ఏనుగు తల వంటి స్థల భాగం ఉందంటే స్త్రీ జాతి మొత్తానికి కూడా సన్యానికి లోటు లేదు, పిల్లల్ని పాలు ఇచ్చి పంపుతా పెంచుతారు తల్లులందరూ అని చెప్పి ఒక బాలకుడు ఆ తల్లిని చూసి పిల్లాడు ఇంటికి రాగానే ఏమడుగుతాడు, తినడానికి ఏముందమ్మా, నాకేమైనా పెడతావా, నిన్న అదే పెట్టావు మళ్ళీ ఇవాళ ఇది కూడా ఇదే పెట్టేస్తావా అని అడుగుతూ ఉంటాడు కదా. అలాగా అమ్మయ్య, అమ్మ స్తనభాగం నిండుగా ఉంది గనక నాకు ఆహారానికి లోటు లేదు, నాతో పుట్టినటువంటి ఈ సృష్టిలో ఉన్నటువంటి జీవులకి దేనికి కూడా ఆహారానికి లోటు లేదు అన్న అంశతోటి దాన్ని మాట్లాడారు ఆయన. దానికి వక్ర మార్గాలు ఎత్తకూడదు. ఇక్కడ చూడండి, వాళ్ళు అదే ఆ ఈశ్వరుడి యొక్క కృప అలా ఉందన్నమాట. అందుకని ప్రతి దాన్ని కూడా తరచి లోతుగా వెనక్కి వెళ్ళి విషయం ఏంటో తెలుసుకోవాలి. కానీ ఆ అదేంటి పాండవులకు ఒక భార్య ఏమిటి, రాముడు తీసుకెళ్లి సీతను అడవిలో వదిలేయడం ఏమిటి, ఎన్నో కారణాలు. భరతుడు వచ్చి అన్నా నువ్వు వచ్చేసేయి, నువ్వు రాజువైతే నేను పరిపాలించడం ఏమిటంటే, నేను ఇప్పుడు కూడా రాజునేరా, నువ్వు వెళ్ళి రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రక్షిస్తూ ఉండు, ఈ అడవిలో ఉన్నటువంటి రాక్షసులను సంహరించి నేను అడవిని రక్షిస్తానన్నాడు. అర్థమైందమ్మా? అందుకోసం రాజు ఎప్పుడూ రాజే, ధర్మం ఎప్పుడూ ధర్మమే. ఎప్పుడు మనల్ని ఏది గమనించట్లేదు, ఎవరు చూడొచ్చారులే మన ఎవరు చూస్తారు అని అనుకోవడానికి లేదండి. మా అమ్మగారు ఒక మాట అంటూ ఉంటారు, ధర్మం చూస్తుంది మనల్ని, ధర్మం సంతోషిస్తుంది. ఇక్కడ ఇవాళ ఈ ధర్మం బతికే ఉంది అని ఆనందం ఉంటుంది. ఇవాళ నేను ఎంత రాణి చేసిన ఆ సపర్యలు భగవంతుడి కానీ నా చేత చేయించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మీ అందరి ముందు చెప్తున్నాను అనమాట. ఆ అమ్మాయి ఆయురారోగ్యాలతోటి ఆ దంపతులు ఇద్దరు సంతానం అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎంత జాగ్రత్తగా ఒక్కటి కూడా పోనివ్వకుండా ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా ఎక్కడ సమర్పించాల్సిన వాటిలన్నింటినీ శ్రద్ధ, శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు. శ్రద్ధ వలన జ్ఞానం కలుగుతుంది ఎప్పుడైనా సరేను. అందుకోసమని చెప్పి భగవంతుణ్ణి సేవించుకోండి. ఏది సనాతన సాంప్రదాయం ఉందో దాన్ని పిల్లలకు అందజేయండి. ఆ ఫోన్లలో ఇరవై నాలుగు గంటలు మాట్లాడడం అందరూ మానేయండి. మీరందరూ మాట్లాడడం వల్ల ఏమి ఉపయోగం ఉండదు. థర్డ్ పర్సన్ గురించి నేరాలు చెప్పుకోవడం తప్ప ఇంకోటి ఉండదు. ఎవరి ఆస్తిలోనూ పది రూపాయలు ఎవరికి ఇవ్వరు. దాని అప్పుడు ఎందుకు వేస్ట్ చేస్తారు? హాయిగా యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. పుస్తకాన్ని పఠించడం అలవాటు చేసుకోండి. విషయం ఏముందో తెలుసుకోండి. రోజు లలితా సహస్రనామం గంటలు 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 చదివేయడం, ఇవాళ నేను లలిత చదవలేదు కనుక నాకు తలనొప్పి వచ్చిందని కూడా ఏమీ రాదు. అమ్మవారి తలనొప్పి తగ్గుతుంది మనం చదవడం మానేస్తేను. అర్థమైందా? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమశ్రీ మహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచిత. ఇక అంతే, అక్కడికి అయిపోయింది ఆ నామాలు. ఇక అక్కడి నుంచి ఊరి మీద ప్రయాణం. మనస్సు ఎక్కడెక్కడికి వెళ్తుంది, ఎన్ని చోట్లకో దానికి ఒక పాస్పోర్ట్ వీసా ఏం అక్కర్లేదు, కానీ ఏ దేశానికి కావస్తా దేశం పోతుంది. అర్థమైందా? ఎన్ని ఇళ్లలో దొంగి తొంగి చూస్తూ ఉంటుంది, ఎవరేం చేస్తున్నారో ఆశ దానికి, వాళ్ళ గురించి మళ్ళీ ఇంకోటి చెప్పాలనేటటువంటి తలంపు. ఎక్కడ లలితా సహస్రనామం చదివావు నువ్వు?
చెప్పండి? ఎక్కడన్నా చదివామా? వెయ్యి నామాలు ఏకాగ్రతతోటి అమ్మని ఆ రూపంలో చూసుకుంటూ ఎప్పుడైతే చదివామో అది చదివినట్టు. అర్థమైందా? అన్ని రకాల ద్రవ్యాలు తీసుకొచ్చేసి అభిషేకాలు చేసేసి అన్ని చేస్తే కాదు. ఆయన ఏమన్నాడు? పత్రం పుష్పం ఫలంతోయం, విసు వికసించినటువంటి నీ మనస్సు కావాలి అన్నారు. మనస్సు వికసించాలంటే ఏం కావాలండి? దాంట్లో చెడు ఉండకూడదు. అందులో ఉన్నది మామూలు చెడా? అమ్మ బాబు, ఎంత మంది మీద ద్వేషము, ఎంతమంది మీద క్రోధము, ఎంతమంది మీద ఇష్టము. ఆ వాళ్ళు మనల్ని తిడుతున్నా సరే అన్ని సమర్పణలు వాళ్ళకే చేస్తాను తీసుకెళ్ళి. ఎందుకు చేస్తున్నాం ఇలాగా? మళ్ళీ ఎందుకు జరుగుతున్నాయి ఇలాంటివన్నీ? వాళ్ళ మీద ఉండేటటువంటి ప్రేమ. వాడు తిట్టినా నా కొడుకే, ఆ అమ్మాయి తిట్టినా నా కోడలే, ఆ కూతురు తిట్టినా అదే, అది మనకు ఒకరోజు చూడకపోయినా నా కూతురే అది, ఇదేదో ఉన్న వంద తులాలు తీసుకువెళ్ళి దానికే ఇవ్వాలి నేను, లేని వాడికి ఎందుకు ఒక తులం దానం చేయాలి అనుకుంటాం. ఇందులో ఏదన్నా సరే ప్రాణం భజగోవిందం ఉంటుంది. ఒకసారి చదవండి అందరు భజగోవిందాన్ని. ప్రాణం పోయాక సమస్తము తీసుకుంటారు. సూర్యాస్తమయం కాకుండా దహన సంస్కారాలు అయిపోతాయి, అన్ని డాక్యుమెంట్స్ తీసుకుంటారు, మిగతా మీరు కష్టపడి కొనుక్కున్నవన్నీ అక్కడ వదిలేసి వెళ్తారు. అందుకని ఒక వయస్సు వచ్చాక ఈ పెంచుకోవడం అనేది మార్చుకుని తుంచుకోండి, తుంచుకోండి. ఇది నాకొద్దు, ఇది నాకొద్దు, ఇది నాకొద్దు, ఏది నీకు కావాలో అప్పుడు నీకు అర్థమవుతుంది. నాకు ఏది కావాలి అనేది అప్పుడు అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే నీకు బయట ఇహంలో ఉన్నటువంటి విషయాల మీద చికాకు ఏర్పడిందో అప్పుడు నువ్వు భగవంతుడికి దగ్గర అవుతున్నట్లు లెక్క. ఎప్పుడైతే ఇతర విషయాల మందు నీకు ఆసక్తి పెరుగుతుందో, ఈ పైన గుడికి వెళ్ళడం, ఈ పూజలు, ఈ అర్చనలు, ఈ భోగాలు ఇవన్నీ కూడా నటిస్తున్నావు. భగవంతుడి దగ్గర నటించి, ఇంట్లోనూ నటించి, బయట నటించి ఎక్కడ సమయంగా బతకగలుగుతాం మనం? చెప్పండి, ఒకసారి ఆలోచించండి. ఈ కర్మలన్నీ కూడా మనం చేసుకున్నవి. మొత్తుకుంటూ ఉంటాం, ఏదన్నా ఒక కష్టం రాగానే అమ్మ నాకు ఈ కష్టం వచ్చింది, నేను ఇన్నిసార్లు నీ గుడికి వచ్చాను కదా, ఇన్ని పాటలు పాడాను కదా, ఇన్ని కీర్తనలు చేశాను కదా, ఇన్ని పుస్తకాలు చదివాను కదా, ఎందుకమ్మా నన్ను బయటపడేయట్లేదు అని అడుగుతూ ఉంటాం. ఆవిడకి వినిపిస్తుంది పాపం, ఆవిడ సరేరా బాబు కొంతకాలం అనుభవిస్తామని చెప్తుంది, కానీ ఆవిడ చెప్పిన మాట మనకు వినపడదు. ఎందుకు వినపట్టలేదు? ప్రారబ్ధము అనే గోడ మనకి ఆవిడకి మధ్యలో ఉంది. ఆ ప్రారబ్ధం అనే గోడ ఎవరు కట్టుకున్నారు? మనమే కట్టుకున్నాం. ఎవరో మన మాట వినలేదనుకుంటాం, ఎవరో ఏదో చెప్పలేదనుకుంటాం, ఎవరో ఎందుకు వింటారు? ముందు నీ మనస్సు వింటుందా? ఇవాళ రేపు చూడద్దు అన్నది చూడడం మానేస్తుందా? వినద్దు అన్నది వినడం మానేస్తుందా? వెళ్ళొద్దు అన్నది వెళ్ళడం మానేస్తుందా? చెయ్యదు. నీ మనసే నీ మాట వింటు విననప్పుడు ఎవరో వినాలని అనుకోవడం తప్పు కదమ్మా, తప్పు కదా. మన అమ్మాయి అత్తగారింట్లో వాళ్ళ మీద నేరాలు మనకు చెప్పచ్చు, మన కోడలు మన మీద వాళ్ళ అమ్మకు చెప్పకూడదు. ఇది ఎక్కడ న్యాయం?
చెప్తుంది కదా ఆ అమ్మాయి కూడా చెప్తుంది, మన మీద నాలో నచ్చిన గుణాలు అనేకం ఉంటాయని చెప్తుంది ఆ అమ్మాయి. తప్పేముంది దానికి? ఎందుకు తప్పుగా అర్థం చేసుకుని ఆ అమ్మాయితో వైరం చేసుకోవాలి? కావాలనే కదా పెళ్లి చేస్తాం పిల్లాడికి, మళ్ళీ వాళ్ళిద్దరు హాయిగా ఉంటే మనం ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాము? ఇవన్నీ మనలో ఉండేటటువంటి లోపాలు వదులుచుకోవాలి. ఒకటి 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 వదులుచుకోవాలి. అది వదులుచుకుని ఇంకోటి తగులుచుకోకూడదు మళ్ళీ. అర్థమైందా? వీళ్ళందరూ వెళ్ళిపోయారు కదా హాయిగా, నేను సుఖంగా హాయిగా ఉన్నాను బాబాయ్ అనుకొని ఇంకోటి ఇంకోటి తగులుచుకోవడం మొదలు పెట్టకూడదు. భగవంతుడి సేవ, భగవంతుడి ఆరాధన, మనస్సు నిర్మలంగా ఉంచుకోవడం. ఎంతో మంది పిల్లలు నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, వేరే దేశాల నుంచి ఇక్కడి నుంచి కూడా, ఎక్కడికైనా వెళ్తుంటే కూడా వచ్చి చెప్తారు, మా పేరెంట్స్ బాగా ఎంగేజ్ చేస్తున్నారండి, టైం అసలు ఉండట్లేదు, వాళ్ళు హాయిగా ఉంటున్నారు అని. ఎంత సుఖంగా ఉంటుందో ఆ భగవంతుడి దారిలోకి వెళ్తే మీకు వెళ్ళాక అర్థమవుతుంది. తెలిసిందమ్మా? ఆద మరిచి హాయిగా నిద్రపోతాం, తెల్లారు లేచి మళ్ళీ మన పనులు, మన అవసరం ఇంట్లో వాళ్ళకి ఒక గంట రెండు గంటల కన్నా ఉండదమ్మా. వాళ్ళకి ఏదో ఇంత పాపం వండి పెట్టేస్తే చాలు, వాళ్ళు మళ్ళీ మన జోలికి రారు. మనం సరిగ్గా వండి పెట్టితే ఇన్ని కర్రీ పాయింట్లు ఎందుకుంటాయి చెప్పండి? మా హైదరాబాద్లో వీధికి పదిహేను కర్రీ పాయింట్లు ఉంటాయి. వండి పెట్టట్లేదనే కదా అర్థం. వండితే అవన్నీ ఎందుకుంటాయి? పెద్దవాళ్ళని సరిగ్గా చూస్తే హోమ్స్ ఎందుకుంటాయి? ఉండవు. ఇవన్నీ ఏం చేయట్లా అంటే ఈ పని కూడా లేదు ఇప్పుడు ఆడవాళ్ళకి. ప్రస్తుతానికి ఇప్పుడు ఈ వండే పని, ఈ పెద్దవాళ్ళని చూసే పని కూడా లేదు. అది కూడా లేనప్పుడు కనీసం భగవంతుడు సేవ చేయండి. వచ్చే జన్మలో అయినా ఇలాంటి దౌర్భాగ్యం లేకుండా మనకి సజావుగా ఉండేటట్లు చూస్తాడు. నేను చెప్పడం మొదలెడితే ఆపను, కానీ తర్వాత శ్లోకం చదవండి అమ్మా.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.